లేదు ఇక్కడ. ఎందుకంటే మనకి అతి దగ్గరగా ఉన్నట్టు ఈ కర్ణాటక నుంచి కూడా దగ్గర దగ్గర మనకు ఇక్కడికే వస్తారు పేషెంట్స్ కూడా. ఇక్కడ కర్ణాటక చేయడము తాలూకా గుల్బర్గా నుంచి కూడా ఆల్మోస్ట్ ఇక్కడే ఉంది కాబట్టి ఇక్కడికి వస్తారు కాబట్టి మాక్సిమం ఇక్కడ అధికంగా డెవలప్ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా పునరాలోచన చేయాలని చెప్పి ముఖ్యమంత్రి వారిని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇది కేవలం ప్రజల కోసం దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే ఇన్ని రోజులు కూడా మీరు సరే రాజకీయంగా ఉండొచ్చు, ఎవరి పార్టీల వాళ్ళు ఉండొచ్చు, అది వేరే విషయం. కానీ ప్రజల చైతన్యం, ప్రజల అభివృద్ధి కోసమే ఈ రోజు మీరు చేయాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆ దిశగా ఆలోచన చేస్తామని తెలియజేస్తూ, ఖచ్చితంగా ఎడ్యుకేషన్ హబ్ కానీ మెడికల్ కాలేజ్ కానీ ఎర్రన్పల్లిలో పునరాలోచన చేసి ఖచ్చితంగా నిర్మించాలని చెప్పి తెలియజేస్తున్నాం. రేపు జరగబోయే మీటింగ్ లో కూడా మీ నోటి ద్వారా ఆ శుభవార్తను వింటామని చెప్పి కూడా మేము అనుకుంటా ఉన్నాము. ఖచ్చితంగా ఆ విధంగా మీరు అడుగులేయాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాము.
ఇప్పుడు మన కేడీబీజేఎస్ ఏర్పాటు చేసినప్పటి నుండి ఇప్పటి వరకు అన్ని విధాలుగా సహకరిస్తూ మనకు సహకరిస్తూ ముందున్నటువంటి డాక్టర్ మన నవాజ్ డాక్టర్ గారు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దగ్గర.
మిత్రులందరికీ నమస్కారాలు. గత 1.5 మంత్ నుంచి ఈ ప్రదర్శన చేస్తూనే ఉన్నాము, ఖండన చేస్తూనే ఉన్నాము. కావున ముఖ్యమంత్రి గారి రేపు వస్తున్నారు కాబట్టి పునరాలోచన చేసి మాకు సమీకృత గురుకులాలు, మెడికల్ కాలేజు యథాతథిగా ఇక్కడే ఉంచాలని కోరుతున్నాం.
ఇప్పుడు మన అడ్వకేట్ రవీందర్ నాయక్ గారు కూడా మనతో కలిసి ఎన్నో సంవత్సరాలు ఎన్నో రోజులు పనిచేస్తున్నారు. ఈ యొక్క రేపు బంద్ గురించి కొద్దిగా గట్టిగా వ్యాపార సంస్థలు, విద్యా సంస్థలు అన్ని గురించి స్పష్టంగా అందరూ అడ్వకేట్స్ కూడా రావాలని చెప్పి పిలుపునివ్వాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నారు.
ముందుగా జేఏసీ స్టార్ట్ చేసినప్పటి నుంచి ముందు నడిపిస్తున్న ప్రతి ఒక్క అన్నలందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎవరో ఒకరు ముందు నడవాలి. కొడంగల్ ప్రాంతము వెనుకబడిన ప్రాంతం అని చెప్పి మన ముఖ్యమంత్రిగా ఉన్న మన ఎమ్మెల్యే గారు చాలాసార్లు చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. నిండు శాసనసభలో కూడా నేను ఇది చేస్తున్నా అది చేస్తున్నా చెప్పడం జరిగింది. అయితే మేము అనుకున్నాం, కోర్టు ముందర ఉన్నప్పుడు ఇంత పెద్ద హాస్పిటల్ మంచిగా కడుతున్నారు, దీంట్లో ప్రతిసారి ఏం దెబ్బ తగిలినా బయటికి పోవాలని రాసిస్తారు డాక్టర్లు. ఈసారి వచ్చింది కాబట్టి మా కొడంగల్ పుణ్యం కట్టుకుంటారు అనుకున్నాము. ఆ మెడికల్ కాలేజ్ ఏర్పడుతుంది, తో పాటు అక్కడ మెడికల్ హాస్పిటల్ పెద్దగా కడుతున్నారు, ప్లాస్టింగ్ అయిపోతున్నది. ఈ 4-5 నెలల్లో మాకు ఓపెనింగ్ అవుతుంది. ప్రతి బిడ్డ కాన్పు ఇక్కడ వచ్చి కాన్పు చేసుకుంటారు, తాండూరుకు పోయే పరిస్థితి ఉండదు అని చెప్పేసి చాలా సంతోషపడుతున్న సందర్భంలో ప్రజల దగ్గర, ఎర్రన్పల్లి వాసుల దగ్గర బలవంతంగా ఎక్కడ.